హాయ్ అండి, అందరికి గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఫ్లిప్కార్ట్ నుండి ఒకటి ఆర్డర్ పెట్టానండి. అది అదేంటంటే మన ఫ్రిడ్జ్కి కానీ కూలర్కి కానీ పెట్టుకోవడానికి స్టాండ్ అండి. కింద ఉంటుంది కదా స్టాండ్, అది స్టాండు పెట్టాను. బయట నేను ఆ షాపులలో అడిగి చూస్తే మామూలు స్టాండ్లే ఇప్పుడు ఎంత ఉన్నాయంటే రేటు మూడు వందల పైనే ఉన్నాయి, మూడు వందలు నాలుగు వందల దాకా ఉన్నాయి. ఎందుకు ఒకసారి చూద్దాం ఫ్లిప్కార్ట్లో ఎట్లా ఉందో చూసి మంచిగా ఉంటే పెడదాం అన్నట్టు చూసా. చూస్తే నాకు ఒకటి నచ్చి ఒకటి అదే ఆర్డర్ పెట్టానండి. అదైతే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఆ చక్రాలకు కూడా జరగకుండా అటు ఇటు జరగకుండా ముందు రెండు చక్రాలకి అడ్జస్ట్మెంట్ కూడా ఇచ్చారు. అలానే రాడ్లు కూడా, రాడ్లు రాడ్ టైం మన ఐరన్ రాడ్ టైప్ అండి అవి, చాలా స్టాండర్డ్గా ఉన్నాయి అవి. పెట్టాం ఆ ఫ్రిడ్జ్కి అయితే పెట్టి చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. అవి ఎట్లా సెట్ చేయాలో నాకైతే ముందు అర్థం కాలేదు, కనీసం వీడియో కూడా చూద్దా వీడియో చూడడానికి కూడా కుదరలేదు. కానీ నేనే ఏదో ఆలోచించి ట్రై చేసా, సెట్ చేసా. మొత్తానికైతే సెట్ చేసి ఫ్రిడ్జ్కి సెట్ చేసి పెట్టాము. దానికి అడ్జస్ట్మెంట్ చేయడానికి కూడా నెంబర్స్ ఉన్నాయి, దాని కింద నెంబర్స్ తోటి దాని ప్రకారం అడ్జస్ట్ మన ఫ్రిడ్జ్కి ఎంత అయితే సరిపోతుందో దాని ప్రకారం అడ్జస్ట్మెంట్ చేసి దాన్ని పెట్టాను. చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా ప్లేస్ కూడా సేవ్ అయింది. అలానే కింద వాటర్ కూడా ఆగి దాని ఫ్రిడ్జ్ ఖరాబ్ అవుతుంది అన్న బాధ అయితే లేదు. చాలా బాగా సెట్ చేశాను నేను మొత్తానికైతే ఆలోచించి చేసి. మీకు కూడా అలా కావాలి అనుకుంటే చూడండి, ఫ్లిప్కార్ట్లో చూడండి. చాలా చాలా అంటే చాలా బాగున్నాయి అవి. బయట బయట వాటికంటే ఇవి చాలా స్టాండర్డ్గా అంటే లుక్ ఉన్నాయి. దాని ప్రకారం మన అడ్జస్ట్మెంటు చక్రాలు కదలకుండా అడ్జస్ట్మెంట్ చేయడానికి ఉంది, రాడ్లు కూడా కదలకుండా అడ్జస్ట్మెంట్ చేయడానికి ఉంది. మన పెద్ద వాటికైతే పెద్దగా, చిన్న వాటికైతే చిన్నగా అలా అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఉంది. చాలా చూడ్డానికి కూడా లుక్ వస్తుంది, మంచిగా ఉంది చాలా. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. నేను మొత్తానికైతే సెట్ చేశానండి అది. చాలాసేపు ఆలోచించా ఎలా చేయాలి ఎలా చేయాలి, అదేంటి చాలా టైట్ ఉంది, అదేంటిదో అర్థం కాక చాలాసేపు అటు ఇటు తిప్పేదాన్ని. తర్వాత ఆలోచించి చూద్దాం ఒకసారి పెట్టి చూద్దాం అన్నట్టు చూసి మొ అలా పెట్టా. కానీ తర్వాత టైట్ చేయలేదు మొత్తంగా. మళ్ళీ తర్వాత పెట్టినాక నేను ఫ్రిడ్జ్కు చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసి పెట్టానండి. మీకు కూడా కావాలనుకుంటే అలా నచ్చింది అనిపిస్తే ఫ్లిప్కార్ట్లో చూడండి. అలాగే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.